Welcome to Udayam news. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా పల్నాడు జిల్లా గురజాల సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముందుగా దాచేపల్లి పట్టణంలోని స్థానిక మాచర్ల క్రాస్ రోడ్ వద్ద నుండి తంగేడ రోడ్డు వరకు బైకులపై హెల్మెట్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల డీఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడుతూ పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల ప్రకారం ర్యాలీ నిర్వహించామని, ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు జరిగేటప్పుడు ప్రాణాలు కోల్పోవడంతో వారి కుటుంబాలు రోడ్డున పడి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలంతా హెల్మెట్ ధరించి మద్యం తాగి వాహనాలు నడపకుండా ఉండాలని వారు కోరారు.
అది ఉత్సాహం. లాస్ట్ పిల్లల్ని తీసుకోలేనా మనం?
గోపురం ఎంతవరకు వచ్చాడు? ఎంతవరకు వచ్చా?
అమ్మని ఫోటో తీసుకుపోయారు.
అయిపోయిందా?
చేద్దాము, రాయేద్దాము. ఉంటే అదృష్టం. ఎన్నాడు అయిపోయింది కొత్త కానీ వీడంటే నీకు ఇబ్బంది.
అవును.
అదే నేను ఇక్కడ ఈడ కూడా పోలేదు మేము అనుకున్నాం. ఆమె ఆలోచన ఏంది, టిఫిన్ కూడా పెట్టాలని.
ఏమో అవి ఇవి అవి ఇవి
బాగా చెప్పినాము. కోడి కోళ్ళు అవి గుడ్లు అవి
కోళ్ళు పెడతాను, మేకలు పెడతా అంటారు. ఆయన ఇష్టం, ఏమన్నా చేసుకోండి.
ఆయన ఇష్టంలే.
వాళ్ళు వినరు.
ఆయన తింటారు.
వాళ్ళ పనులు ఒక రేంజ్ ఉండదు.
ప్రజలందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు bike rally Dachepalli police limits లో చేయడం జరిగింది. ఈ జనవరి మంత్ అంతా కూడా ట్రాఫిక్ అవేర్నెస్ మంత్ కింద చేస్తూ ఉంటాము. దానిలో భాగంగానే ఈరోజు బైక్ ర్యాలీ చేశాము. బేసిక్గా హెల్మెట్ అవేర్నెస్ కోసం దీన్ని చేసాం మేము. ఎవ్రీ ఇయర్ మనం చూసుకుంటే ఇండియా మొత్తం మీద 1,50,000 మంది యాక్సిడెంట్స్ అయి చనిపోతున్నారు. అంటే ఒక్క కుటుంబంలో ఒకరు చనిపోతే 1,50,000 ఇంటూ 4 మంది అనాథలు అయిపోతారు.
ఒక 5 లక్షల మందికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అంటే చాలా మంది కాళ్ళు పోయి చేతులు పోయి కూడా వాళ్ళ జీవన విధాన శైలిని తగ్గించుకుంటున్నారు. దాన్ని బట్టి మనం చూస్తుంటే కేవలం దీని అంతటికీ కారణం హెల్మెట్ ధరించకపోవడం, సరైన ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వకపోవడం, లెఫ్ట్ ఇండికేటర్స్ రైట్ ఇండికేటర్స్ వేయకుండా ఓవర్ స్పీడ్ అయిపోయి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి, ఇవన్నీ మన చేతిలో ఏవైతే కంట్రోల్లో ఉంటాయో వాటిని మనం ఫాలో అవ్వకపోవడం వల్లే ఈ యాక్సిడెంట్స్ అన్ని అవుతున్నాయి. దానిలో భాగంగానే ప్రజలకి, ముఖ్యంగా గురజాల ప్రజలకి అవగాహన కల్పించాలని Palnadu SP Shri Kanchi Srinivas SP sir instructions basis మీద ఈరోజు మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్తో మేము కోఆర్డినేట్ చేసుకొని ఈ బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ హెల్మెట్ని ధరిస్తారని, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తగ్గిస్తారని, నెక్స్ట్ టైం నుంచి ఆర్డర్స్ వచ్చున్నాయి, ఆల్రెడీ అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాము. ఫైన్స్ ఏవైతే ఉన్నాయో అవి 3 టైమ్స్ ఇంపోజ్ చేయమన్నారు ఎక్స్ట్రాగా. అదంతా కూడా మార్చ్ 1 నుంచి కూడా మేము ఇంపోజ్ చేస్తాము, ఎక్స్ట్రా ఫైన్స్ ఏవైతే వస్తాయో దాన్ని కూడా. సో ఇదంతా ఒక అవేర్నెస్ వీడియో లాగా అట్ the same time మీలో మీకు మార్పు వస్తుందని, ప్రజల్లో హెల్మెట్ ధరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you.